కార్తీక పురాణము ఇరవై ఏడవ అధ్యాయము దూర్వాసుడి గర్వభంగం. శ్రీ మహావిష్ణువు ఇంకా వివరిస్తుండగా దుర్వాసుడు భక్తి శ్రద్ధలతో ఆలకిస్తున్నాడు. దుర్వాస, బ్రాహ్మణుడైన నీ పట్ల అపచారం జరిగిందన్న తపనతో అంబరీషుడు విచారగ్రస్తుడై బ్రాహ్మణ పరివేష్టితుడై ఉన్నాడు. నా సుదర్శనా చక్రం తన కారణంగానే నిన్ను తరుముతోందని దుఃఖిస్తున్నాడు. గోవులు మరియు బ్రాహ్మణుల రక్షణార్థం ప్రథముడిగా ఉండవలసిన అంబరీషుడు విప్రుడైన నీకు విపత్తు కలిగించినందుకు ఎంతగానో బాధపడుతున్నాడు. దండన అనేది ధర్మ పరిపాలనలో భాగం, కానీ బ్రాహ్మణుణ్ణి మాత్రం దండించకూడదు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే దోషి అయినటువంటి బ్రాహ్మణుడిని వేద విధులు, సత్యధర్మ నిరుతులు, లోభదంభ శూన్యులు అయినటువంటి బ్రాహ్మణులు మాత్రమే దండించాలి. బ్రాహ్మణుడు పాపం చేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నప్పుడు ధనహరణం, స్థానభ్రష్టత్వం మొదలగు విధులతో బ్రాహ్మణులు మాత్రమే శిక్షించాలి. అంతేకాని రాజు శిక్షించకూడదు. రాజు స్వయంగా బ్రాహ్మణుడిని చంపినా, తన నిమిత్తంగా బ్రాహ్మణుడు చంపబడినా, ఇతరుల చేత తాను చంపించిన బ్రహ్మహత్య పాతకం కలుగుతుందని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అందుచేత మహాభక్తుడైన ఆ అంబరీషుడు బ్రాహ్మణుడివైన నీకు తన వల్లనే ప్రాణాపాయకరమైన సుదర్శన వేద కలిగినందుకు దుఃఖితుడై ఉన్నాడు. కనుక నువ్వు వెంటనే అంబరీషుడి దగ్గరికి వెళ్ళు, తద్వారా మీ ఇద్దరికీ శుభం జరుగుతుంది అంటూ విష్ణువు చెప్పగా వెనువెంటనే అంబరీషుడి వద్దకు వచ్చాడు దుర్వాసుడు. అతనితో పాటు సుదర్శనా చక్రం కూడా వెన్నంటే వచ్చింది. దుర్వాసుడిని అతన్ని వధించటానికి వస్తున్న సుదర్శనా చక్రాన్ని చూస్తూనే సుదర్శనా చక్రానికి ఎదురు వెళ్ళి దుర్వాసుడికి అడ్డంగా నిల్చున్నాడు అంబరీషుడు. ఓ సుదర్శనా చక్రమా, నన్ను మన్నించి ఈ విప్రుణ్ణి క్షమించు. భయంతో వణికిపోతున్న వాడిని, అందులో బ్రాహ్మణుడిని ఇలా హింసించటం న్యాయం కాదు అంటూ ప్రార్థించాడు. అయితే సుదర్శనా చక్రం వెనుతిరగలేదు. అందుచేత బ్రాహ్మణ రక్షణార్థం మహారాజైన అంబరీషుడు తన ధనస్సుని సంధించి యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. కార్తీక పురాణము ఇరవై ఏడవ అధ్యాయం పారాయణ సమాప్తం.